ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రేపు ములుగు జిల్లాలో పర్యటించనున్నారు. మేడారంలో 150 కోట్ల నిధులతో జరుగుతున్న శాశ్వత పనులను స్వయంగా ముఖ్యమంత్రి పరిశీలించనున్నారు. పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయనున్నారు. అనంతరం జాతర అభివృద్ధి ప్రణాళికలపై అధికారులతో సమీక్ష నిర్వహించనున్నారు. ఆదివాసీ సంప్రదాయాలు, సంస్కృతి ప్రతిబింబించేలా గద్దెల ప్రాంగణం మరింత విశాలంగా ఉండేలా నిర్మాణంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పూజారులతో చర్చిస్తారని అంటున్న ములుగు జిల్లా డీసీసీ అధ్యక్షుడు పైడాకుల అశోక్ తో మా ఉమ్మడి వరంగల్ జిల్లా ప్రతినిధి చంద్రశేఖర్ ఫేస్ టు ఫేస్.
రేపు మేడారం ముఖ్యమంత్రి రానున్న నేపథ్యంలో ఇటు ములుగు జిల్లాలో ముఖ్యమంత్రి పర్యటన దృష్ట్యా ఇటు ఏర్పాట్లన్నీ కూడా చకాచకా జరిగిపోతున్నాయి. ఇటు ముఖ్యమంత్రి పర్యటన వివరాలు ఏంటి, అసలు మేడారంలో ముఖ్యమంత్రి సమీక్షా సమావేశాలతో పాటు అసలు ఏం చేయబోతున్నారు అనే పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో ములుగు జిల్లా డీసీసీ అధ్యక్షుడు పైడాకుల అశోక్ గారు ఉన్నారు. సార్ చెప్పండి, రేపు ముఖ్యమంత్రి గారి పర్యటన వివరాలు ఏంటి, అసలు ఎలాంటి సమీక్షలు జరిగే అవకాశం?
మేడారం జాతర అభివృద్ధి పనులను సమీక్షించడానికి గతంలో ప్రభుత్వాలు చేయలేని పనిగా ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక మేడారంకు అత్యధిక ఎక్కువ శాతం డబ్బులనిచ్చి అభివృద్ధి పనులను అక్కడ గుడి రెనోవేషన్ కానీ ఆ చుట్టుపక్కల ఉన్న శాశ్వతంగా సౌకర్యాలని మెరుగుపరచడానికి కానీ ఎక్కువ నిధులను కేటాయించడం జరిగింది. వాటిని నిధులు ఇవ్వడమే కాదు, మా మంత్రి గారు దగ్గరుండి ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. స్వయాన ముఖ్యమంత్రి గారే వచ్చి ఆ తల్లులకు ఇంకా ఏం కావాలి, ఏం అవసరం ఉంటాయి, ఇప్పుడు రానున్న జాతరకు మనం ఎట్లా చేద్దాం, ఈ డెవలప్మెంట్ పనులన్నీ ఎట్లా చేద్దామనే ఒక దాని గురించి ఒక సమీక్ష సమావేశం రేపు పెట్టుకుంటున్నారు అధికారులతోటి. ప్రతి ఒక్క అభివృద్ధి పనులను దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. చాలా అద్భుతంగా భవిష్యత్తు తరాలకు ఉపయోగపడే విధంగా ఆ తల్లుల మహత్యాన్ని ఎక్కువ మంది, ఇంకా వేలాది మంది, లక్షల మంది, కోట్ల మంది దర్శనం చేసుకునే విధంగా వారికి కావాల్సిన సౌకర్యాలన్నింటినీ అరేంజ్ చేయడం జరుగుతున్నది.
మనం చూసుకోవచ్చు, ఇటు ప్రతిపక్ష నేతగా కూడా పాదయాత్ర తల్లుల సన్నిధి నుంచి మొదలుపెట్టాడు. ఇటు మహాజాతరకు కూడా తను ముఖ్యమంత్రి హోదాలో రావడం జరిగింది. ఈరోజు భవిష్యత్తులో మహాజాతర నిర్వహించడానికి తను దగ్గరుండి స్వయంగా వచ్చి పర్యవేక్షణ చేస్తున్నారు. అసలు ఏ విధంగా అనిపిస్తుంది ముఖ్యమంత్రి గారి ఉద్దేశం, ఈ సమ్మక్క సారలమ్మ మీద ఎలాంటి ప్రేమ ఉందనుకోవచ్చు?
గతంలో పిసిసి అధ్యక్షునిగా మా ముఖ్యమంత్రి గారు మేడారం నుంచే పాదయాత్రను స్టార్ట్ చేసిండ్రు. ఆ యొక్క తల్లుల మహత్యాన్ని ప్రత్యక్షంగా చూసిండ్రు. ఎందుకు అంటే రాష్ట్రం ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, ప్రజలందరూ సుభిక్షంగా ఉంటున్నారు. తను ఏవైతే అభివృద్ధి పనులు చేయాలనుకుంటున్నారో ముఖ్యమంత్రి గారు అన్ని చేస్తున్నారు. ఈరోజు గతంలో గత ప్రభుత్వాలు చేయలేని పనులన్నింటినీ ప్రజల కోసం తను ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక చేస్తున్నది. వాళ్ళు ఆచరణలో సాధ్యం కానీ కూడా వాళ్ళు చేయలేని ప్రతి ఒక్క పనిని కాంగ్రెస్ గవర్నమెంట్ చేస్తున్నారు. అదే విధంగా ఆసియాలోనే అతిపెద్ద ట్రైబల్ జాతర అయినటువంటి మేడారం సమ్మక్క సారలమ్మల జాతరని ఇంకా కోట్లాది మంది భక్తులు వస్తున్నారు. ఇక్కడ సౌకర్యాలు తక్కువ ఉన్నాయి కాబట్టి మనము ఎక్కువ వాళ్లకు భక్తులందరికీ ఇబ్బంది పడకుండా ఏర్పాట్లు చేయాలి అనే ఉద్దేశంతో స్వయాన వారే వచ్చి ఇక్కడున్న అభివృద్ధి పనులని తను సమీక్షించి టెంపుల్ కూడా రెనోవేషన్ పనులని వారి సాంప్రదాయాలకు అనుగుణంగా, వారి ఆలోచనలు వాళ్ళ పద్ధతులకు అనుగుణంగా వారి సూచనల మేరకు సీఎం గారి దగ్గరుండి స్థానిక మా మంత్రి గారు సీతక్క గారు ఎప్పుడు కాన్స్టిట్యున్సీకి కానీ జిల్లాకు కానీ రాష్ట్రానికి కానీ అందుబాటులో ఉండే వ్యక్తి బాగా. ఎందుకంటే తను ఎప్పుడు ప్రజలలోనే ఉండడానికి ఇష్టపడుతుంది. తను జరిగే పనులను కూడా ఎప్పటికప్పుడు దగ్గరుండి సమీక్షిస్తున్నది. ముఖ్యమంత్రి గారు రావడం మా జిల్లాకు చాలా సంతోషం. ఎందుకంటే తను ఒక్కసారి ఒక మాట ఇచ్చిండు అంటే తప్పకుండా చేస్తాడు అనేది మరొక్కసారి ప్రజలందరికీ మరొకసారి మేము తెలియజేస్తున్నాం.
సార్, ఇంతకుముందు శాశ్వత కట్టడాలు కాకుండా తాత్కాలికంగానే జరిపేవారు. అసలు జాతర సమయంలో కూడా ప్రభుత్వాలు కొంత నిర్లక్ష్యం వ్యవహరించింది. గత ముఖ్యమంత్రులు కూడా ఆ జాతర సమయంలో అమ్మవార్లు దర్శకుంటానికి కూడా రాని పరిస్థితి ఉంది. కానీ ఇప్పుడు ఎక్కువ శాశ్వత నిర్మాణాలకు మొగ్గు చూపుతున్నారు. మేడారం మహాజాతరకు కావాల్సిన మౌలిక వసతుల నిర్మాణానికి ప్రభుత్వం ఎంత చిత్తశుద్ధి చూపెట్టడం, ఇది చూస్తే అసలు కాంగ్రెస్ పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అసలు?
కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన, అది ఫామ్ హౌస్ పాలన. గత ముఖ్యమంత్రి అంటే ప్రజలలోకి వచ్చేవాడు కాదు, వాళ్ళు ఎక్కడైతే ఉండాలనో అక్కడనే ఉండి పరిపాలన చేసేవాళ్ళు. ఇది అట్లా కాదు కదా. రేవంత్ అన్న అంటేనే ప్రజల మనిషి, రేవంత్ అన్న ఉండేది ప్రజల మధ్యలో, సీతక్క ప్రజల మనిషి. అంటే ఇది ప్రజాపాలన. ఈ ప్రజాపాలనలో ప్రజలకు ప్రభుత్వానికి మధ్యలో దూరం లేదు, అంత దగ్గరగా ఉంటారు. ప్రజలే ప్రభుత్వాన్ని నడిపిస్తున్నారు ఇప్పుడు. కాబట్టి గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వచ్చిండ్రు, చూసిండ్రు పరిస్థితులని. అధికారం రాగానే వచ్చి గత జాతరకు కూడా వచ్చి ఇక్కడ ఏమేమి కావాలి అనేది చేసిండ్రు. ఇప్పుడు శాశ్వతంగా రేపు భవిష్యత్తులో కొన్ని వేల సంవత్సరాల తర్వాత కూడా మన చరిత్ర పదిలంగా ఉండాలని, ప్రజలందరికీ తెలియాలని, ఈ యొక్క తల్లుల మహత్యం రాష్ట్రానికే కాదు దేశానికి ప్రపంచానికి కూడా అందాలని, అందరూ దర్శనం చేసుకోవాలనే ఉద్దేశంతో దగ్గరుండి ఈ సమీక్షకు వస్తున్నారు. చాలా అద్భుతంగా మేడారం జాతరని తీర్చిదిద్దడం జరుగుతుంది. భవిష్యత్తు తరాలకు గొప్ప సౌకర్యాలను ఏర్పాటు చేయడం అయితే తప్పకుండా జరుగుతుంది.
సార్, కొంత రైతులు పంట నష్టపరిహారం కావాలి, ఎందుకంటే జాతర సమయంలో మేము రైతులందరం పంట వేయకపోవడంతో తీవ్రంగా నష్టపోతున్నాము, ప్రభుత్వం ఆ దిశగా కూడా ఆలోచించాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. ఆ విధంగా ఏమన్నా ప్రభుత్వం ఆలోచించేది అవసరం ఉందంటారా?
అధికారులు అన్నింటినీ ఆల్రెడీ మాట్లాడుతున్నారు, అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. గతంలో కూడా గత 10 ఏళ్లలో వాళ్ళు ఎటువంటి రైతులకు నష్టపరిహారం కానీ, పంటలను నాశనం చేసినా కానీ ఎటువంటి రూపాయి కూడా ఇవ్వలేదు. వాళ్ళు కేవలం వాళ్ళు మాటలకు సోషల్ మీడియాకే పరిమితమైనరు, మేము పనులకు పరిమితమైనాం. ఏమున్నా కానీ మా నాయకులు మా అధికారులు దగ్గరుండి ఎవరికి నష్టం జరిగినా కానీ వారిని కాపాడుతారు, వారికి ఏం కావాలనో అవి అరేంజ్ చేస్తారు.
ఇది రేపు ముఖ్యమంత్రి పర్యటన అయితే ఇటు ములుగు జిల్లాలోని మేడారం మహాజాతర ఏర్పాట్లు, ముఖ్యంగా ఇప్పటికే 152 కోట్ల రూపాయలు కూడా అభివృద్ధి పనుల కోసం ప్రభుత్వం ముందుకు రావడం జరిగింది. అంతేకాదు, ముఖ్యమంత్రి స్వయంగా వచ్చి ఇటు మేడారం పరిసర ప్రాంతాలను పర్యటించి అక్కడ ఎలాంటి సౌకర్యాలు ఏర్పాటు చేయాలి, అసలు వందేళ్ళైనా కానీ మహా జాతరను ఘనంగా జరుపుకునే విధంగా ప్రభుత్వం మేడారం మహా జాతర పైన దృష్టి పెట్టడం, ఇటు ఆదివాసీ ఆసియా ఖండంలోని అతిపెద్ద పెద్ద ఆదివాసీ జాతర కావడంతో ప్రభుత్వం మరింత ముందుకు వెళ్ళడంతో ఇటు ప్రజలు కూడా ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి. కెమెరామెన్ శివకుమార్తో చంద్రశేఖర్, rajnews, వరంగల్.